ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఏలూరు తోటివారిని ఆదరించి ప్రేమించాలని యేసుక్రీస్తు బోధనలు ప్రతి ఒక్కరు అనుసరించాలని పలువురు సూచించారు. ఎంతో మంది పేదలకు ఆపన్నహస్తం అందిస్తున్న బిషప్ డాక్టర్ జయరావు పొలిమేర సేవలు నిరుపమానమని కొనియాడారు. ఏలూరు బిషప్ హౌస్ లో సోషల్ సర్వీస్ సెంటర్ డైరెక్టర్ ఫాదర్ టి.ఇమ్మానుయేల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకలలో ఏలూరు పీఠాధిపతి మోస్ట్ రెవరెండ్ డాక్టర్ జయరావు పొలిమేర, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఆర్టీసీ విజయవాడ జోన్ టూ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఏలూరు విద్యానగర్లోని ఏపీఎస్ఎస్ఎస్ కార్యాలయ ఆవరణలో శనివారం సెమీ క్రిస్మస్ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. సోషల్ సర్వీస్ సెంటర్ డైరెక్టర్ టి.ఇమ్మానుయేల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తొలుత ఆహుతులకు ఘన స్వాగతం పలికారు. ఏలూరు పీఠాధిపతులు, విశాఖ అగ్రపీఠం పాలనాధికారి, సోషల్ సర్వీస్ సెంటర్ అధ్యక్షులు మోస్ట్ రెవరెండ్ డాక్టర్ జయరావు పొలిమేర, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, APSRTC Vijayawada zone two chairman Reddy Appalanaidu, Eluru నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ జిల్లాల పరిధిలోని నూట ఇరవై ఎనిమిది సంఘాల వారికి సోషల్ సర్వీస్ సెంటర్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కులు అందజేశారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో డాక్టర్ జయరావు పొలిమేర మాట్లాడుతూ యేసుక్రీస్తు బోధనలు అనుసరణీయమని పేర్కొన్నారు. ప్రేమ, శాంతి, సంతోషాలతో కూడిన వెలుగులు ప్రజల జీవితాలు నింపేదే క్రిస్మస్ అని పేర్కొన్నారు. శాంతియుత జీవన విధానమే క్రిస్మస్ పండుగ ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు.
మానవత్వంతో ఎంతో కొంత మనం సంపాదించటం సాయం చేయాలి అనేది నేర్పరచడానికి మరి ఇక్కడ ఉన్న బిషప్ గారు అవ్వచ్చు, ఫాదర్లు అవ్వచ్చు, అందరూ కూడా మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కొద్దిగా ఉండే ఈ సేవా సంఘాలు ఈ రోజున ఏలూరు అంతా కూడా విస్తరించి అనేక సేవా కార్యక్రమాలు చేయడంలో ఏలూరు జిల్లాలోనే ఏలూరు ప్రముఖ స్థానంలో ఉంది. దానికి బిషప్ గారిని అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఎంత సేవ చేసినా ప్రతి ఒక్కరు కూడా పెరుగుతున్న జనాభాని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా అనేక అవసరాలు ఉంటాయి. మనం ఆకాశమే హద్దు సేవ చేయాలనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మన వంతు సాయం చేసినప్పుడే ఏదైతే ఆ యేసు యేసు ప్రభు వచ్చి ఈ లోకాన్ని వచ్చినప్పుడు ఏదైతే
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.